నేను సురేంద్రబాబు ముదిరాజ్, ప్రెసిడెంట్, Mudiraj Seva Samithi. ముదిరాజు కులానికి రాజకీయం ఎందుకు రావడం లేదనే మరొక విషయాన్ని మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. అరవై లక్షల ముదిరాజ్ సమాజానికి నేను చెప్తున్నటువంటి విజయం విషయం ఏమిటంటే, ముదిరాజు బంధువులారా, మనం ఇక నుండి అయినా నిజం మాట్లాడుకుందామా? నిజమే మాట్లాడుకుందామా? నిజంలో జీవిద్దామా? ఆ నిజం ఏమిటంటే, మనకు రాజకీయాలు రాకపోవడానికి నిజమైనటువంటి కారణం ఏమిటంటే, మన కుల సంఘ నాయకులు, మన కుల సంఘ రాజకీయ నాయకులు మన కులం యొక్క నిర్మాణాత్మకమైనటువంటి కుల ఉద్యమం చేయకపోవడం కారణంగానే మనకు రాజకీయం రావడం లేదు. అంటే ముదిరాజు కులం హక్కుల గురించి, అస్తిత్వం గురించి మాట్లాడకుండా, పోరాడకుండా, సాధించకుండా, ముదిరాజు కులం విద్యలో అభివృద్ధి సాధించకుండా, ఉద్యోగాలలో అభివృద్ధి సాధించకుండా, కులాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయకుండా, కులంలో రాజకీయ భావజాలాన్ని రేకెత్తించకుండా, పాండవ కుల సాంస్కృతిక వాదంతో పాండవ రాజకీయ భావజాలాన్ని రేకెత్తించకుండా, మన కులం సామాజిక గౌరవ పరిస్థితిని పట్టించుకోకుండా, మన కులంలో మన సంస్కృతిని వ్యాపింపచేయకుండా, పాండవ సంస్కృతిని వ్యాపింపచేయకుండా, కులం పేరు మీదనే ఉచ్ఛ్వాస నిశ్వాస తీసుకుంటున్నటువంటి కుల సంఘ నాయకులు, కుల సంఘ రాజకీయ నాయకులు సొంత బ్రతుకుల కొరకు బ్రతుక్కుంటున్నారు. ఈ కారణం వల్లనే ముదిరాజు కులం సముద్ర కల్లోలంలో బ్రతుకుతున్నా, చావుకు దగ్గరవుతున్నా మా బ్రతుకులు మాత్రము బాగున్నవని బ్రతుకుతున్నారు మన కుల సంఘ నాయకులు, రాజకీయ నాయకులు. వీళ్ళ వలననే, వీళ్ళ కారణంగానే రాజకీయాలలో మన పాత్ర ఏమిటి అంటే సున్నా అరసున్నా విసర్గ, అంటే శూన్యమన్నమాట, రాజకీయ శూన్యమన్నమాట. కుల బంధువులారా, ఎంతో గొప్ప స్థానంలో బ్రతికినటువంటి తెలుగు కులం, ముదిరాజు కులం మాకు సీట్లు కావాలి, మాకు సీట్లు కావాలి, మాకు సీట్లు కావాలని ఎందుకు భిక్షం అడుకుంటుంది బంధువులారా? ఏమి కర్మ పట్టిందని భిక్షం అడుకుంటుంది బంధువులారా? ఒక్కసారి ఆలోచన చేసినారా బంధువులారా? నిజమేమిటంటే తెలుసుకున్నారా బంధువులారా?
ఆ నిజం ఏమిటంటే, మన కుల సంఘ నాయకులు, కుల సంఘ రాజకీయ నాయకులు ఎలక్షన్ల బజార్లలో తమ కలెక్షన్ల కొరకు, తమ ఆర్థిక కమిషన్ల కొరకు, తమ వ్యక్తిగత రాజకీయాల బ్రతుకుల కొరకు, రాజకీయ బానిసల పోస్టుల కొరకు ముదిరాజు కులాన్ని అమ్మబట్టే రాజకీయం రానంత దూరంలో ఉంది బంధువులారా. ఇంకా కులం పైన జరుగుతున్నటువంటి ఆ అరాచకం ఏమిటంటే, ఒక్క కుల సంఘ నాయకుడు మాత్రమే కోట్లాధికారి అవుతున్నాడు, ఒక్క కుల సంఘ నాయకుడు మాత్రమే ఎమ్మెల్యే అవుతున్నాడు, ఎమ్మెల్సీ అవుతున్నాడు, మినిస్టర్ అవుతున్నాడు, ఎంపీ అవుతున్నాడు, చైర్మన్ అవుతున్నాడు. ఈ ఒక్కడి వలననే ముదిరాజు కులం యొక్క రాజకీయం అంతా రోడ్డు మీద బ్రతుకుతుంది బంధువులారా. అంటే ముదిరాజు కులం ఎలక్షన్ల నడి బజారులలో ముదిరాజు కులాన్ని నగ్నంగా అమ్మబట్టే, పార్టీలకు అమ్మబట్టే రాజకీయం రావడం లేదు. అయినా ఇంకా ఏదో చేస్తున్నామని, ఏదేదో చేస్తున్నామని లేని పోని భ్రమలు కల్పిస్తూ ముదిరాజు కులాన్ని, జాతిని ఎండమావుల వెంట తిప్పుతూ, ముదిరాజుల యొక్క ముఖాలకు నల్ల రంగు పూస్తూ మన జాతికి అక్కరలేని ప్రభంజనాలు పెడుతున్నారు ఈ ఎలక్షన్ల రోజులలోనే. కుల బంధువులారా, ఇది ఇప్పుడు జరిగినటువంటి విషయం కాదు. పంతొమ్మిది వందల ఇరవై నుండి అంటే నాలుగు జనరేషన్ల కాలంగా ఒక్కడు బ్రతికే ఆర్థిక రాజకీయ వ్యవస్థను నిర్మాణం చేసుకుంటున్నారు కాబట్టి మన కులానికి రాజకీయం రావడం లేదు. ముదిరాజు కుల సంఘ నాయకులు, ముదిరాజు కుల సంఘ రాజకీయ నాయకులు ఆ పార్టీ కొరకు, ఈ పార్టీ కొరకు, అన్ని పార్టీల కొరకు మీటింగ్లు పెడుతున్నారు. ఈ మీటింగులు అన్నీ కూడా ఒక్కడి బ్రతుకు తెరువు గురించి బ్రతికే, ఒక్కడు గొప్పవాడని చెప్పుకునే మీటింగులే బ్రతుకులే. ఈ ప్రభంజనాలన్నీ కూడా ముదిరాజు కులం ప్రభంజనాలు కావు, ముదిరాజు కులం బ్రతికే ప్రభంజనాలు కావు. ఇది ముదిరాజు కుల సంఘ నాయకులు, ముదిరాజు కుల సంఘ రాజకీయ నాయకులు కులం మీద బ్రతికే బ్రతుకుతనం. ఇది వాళ్ళ నైజం బంధువులారా. యువ ముదిరాజులారా, మీకు తెలియజేసే విషయం ఏమిటంటే, కులం మీద బ్రతికే రాజకీయ నాయకులు ఉన్నంతకాలం ముదిరాజు కులం బాగుపడదు, ముదిరాజు కులానికి రాజకీయం రాదు. నేను అందుకే ఏమంటున్నానంటే, పాండవ కుల సాంస్కృతిక వాదంతో నిర్మాణాత్మకమైనటువంటి కుల ఉద్యమం చేసి కులాన్ని బ్రతికించుకుందామని, కులాన్ని విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక రంగాలలో ఉన్నత శిఖరాలకు చేరుద్దామని నేను తెలియచేస్తున్నాను బంధువులారా. నాతో కలిసి పని చేద్దామనుకున్నటువంటి ప్రతి ముదిరాజు బంధుకు ఆహ్వానిస్తూ ముగిస్తున్నాను బంధువులారా. జై పాండవ, జై ముదిరాజ్.